దేవుని ప్రణాళిక. ప్రియమైన పెళ్ళి అనేది చాలా పెద్దది, ఘనమైంది. జీవితంలో ఒకసారి ఇది ఒక పెద్ద పీట లాంటిది. ఈ ప్రణాళికను దేవుడే సిద్ధం చేశాడు. సిద్ధం చేసినటువంటి వివాహాన్ని గురించి పౌలు భక్తుడు హెబ్రీ పత్రికలో మాట అన్నాడు. మీకు క్లుప్తంగా మూడే చెప్తాను మాటలు, తర్వాత పెళ్లికి పోదాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, వివాహము అన్ని విషయములో ఘనమైనది. ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే పెళ్ళంత ఘనమైనది ప్రపంచంలో ఏది లేదు. ఆ వివాహము, ఘనమైన వివాహాన్ని ఇలా జరిగించిన భాగ్యం మనకి ఇచ్చాడు దేవుడు. ఇది ఎట్లా ఘనమైంది అంటే, ఆదికాండము 24వ అధ్యాయంలో 64వ వచనము, 65వ వచనం రాయబడిన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చదవాల్సిన పని కూడా లేదు, ముగించాలన్న ఉద్దేశంతో. ఈ 64, 65 వచనంలో ఏమని రాయబడుతుందంటే, ఎలియాజరు అబ్రాహాము కుమారుడు ఇస్సాకు పెళ్లి చేయడానికి పెళ్లి కుమార్తె తీసుకొచ్చినప్పుడు ఎలియాజరు ఒంటె మీద తీసుకొస్తున్నాడు పెళ్లి కూతుర్ని. తీసుకొచ్చే సమయంలో మధ్యలో అనగా అరణ్యమును సమీపించినప్పుడు ఎలియాజరు వెనకున్నటువంటి రిబ్కా పెద్ద దాసుడైన ఎలియాజరుని అడిగింది, అయ్యా, నువ్వు నన్ను ఎక్కించుకొని వస్తున్నావు ఒంటె మీద, నేను వెనక్కి కూర్చున్నాను, మనకు ఎదురుగా ఒక మనిషి ఉన్నాడు, ఆయన అటు ఇటు తిరుగుతూ సమయం గడుపుతున్నాడు, ఎవరు ఆయన అని అడిగింది. ఈ రిబ్కా ఒంటె మీద కూర్చొని అడిగినప్పుడు ఆయన చెప్పాడు, ఆయనే మన యజమానుడు అన్నాడు. కాబట్టి కాబోయే పెళ్లి కుమారుడు ఆయనే అన్నాడు. పెళ్లి కుమారుడు లక్షణం ఎట్లుంటుందంటే, పెళ్లి కుమార్తె వస్తుంటే పెళ్లి కుమార్తె కోసం ప్రార్థన చేసేటటువంటి అనుభవంలో ఉన్నాడు ఇస్సాకు. పెళ్లి అంటే మాటలతో చేసుకుంటాం, మంచిదే కాదని చెప్పట్లే. కానీ పూర్వకాలంలో అబ్రహాము కుమారుడు ఇస్సాకు పెళ్లి కోసం ప్రార్థన చేస్తున్నాడు. పెళ్లి కూడా వస్తుంటే ప్రార్థన చేస్తున్నాడు. సాయంకాలం ఎటు తిరుగుతున్న సమయంలో రిబ్కా అడిగింది. అప్పుడు ఎలియాజరు చెప్పాడు, ఆయనే మన పెద్ద దాసుడు, మన యజమానుడు అన్నాడు. Okay, right.
అవునా?
ఒకటి, ఎలియాజరు అడిగే అనుభవం ఉంది. రెండోది, ఆ రిబ్కా వెంటనే మాట విన్న తర్వాత ఒంటె దిగింది. ఒంటె దిగింది వెంటనే. అంటే చాలా విధేయత, వినయం, చాలా మంచి మనసు కలిగినటువంటి రిబ్కా ఆమె. కాబట్టి నాకు కాబోయే భర్త విషయంలో ఆయనకు నేను భయపడాలి, ఆయన్ని చూస్తున్న నేను ఆయనకు విధేయత చూపించాలి, నాలో ఉన్న మంచి గుణాలు తెలుసుకోవాలి నా కాబోయే భర్త అని ఆ రిబ్కా అలా ఆలోచించి ముందు అడిగి తెలుసుకునే అనుభవం ఉంది, రెండోది ఒంటె దిగే అనుభవం ఉంది, మూడోది మనం గమనిస్తే ఆమె చాలా చక్కగా మంచి మాటలతో ఆత్మీయతతో మనం చూస్తున్నాం. ఆమెను చాలా మంచి పనులు చేస్తుంది ఆమె. చూడండి 24వ అధ్యాయంలో.
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును
65వ వచనం. కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి ఎదుర్కొనుటకు పొలములో నడుచున్న ఆ మనుషుడు ఎవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమాని చెప్పెను. కనుక ఆమె ముసుగు వేసుకుని చాలు. మొట్టమొదటి అంశం కన్నులతో చూసింది, అడిగి తెలుసుకుంటుంది. రెండవ సందర్భం ఒంటె మీద కిందికి దిగింది. మూడవ విషయము అడిగి తెలుసుకునే అనుభవం ఉంది కాబట్టి నాలుగోది మనం గమనిస్తే ఆయన చూసి ముసుగేసుకుంటుంది ఆమె. ఈ విధేయత ఎంత గొప్పదో చూడండి. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు చూసి ఇటువంటి అనుభవం ఉంటే ఈ పెళ్లి ఘనమైంది. మీరందరూ ఏం ఆలోచిస్తున్నారో మాకు తెలియదు. నేను చెప్పే మాట మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి. జరిగే పెళ్లిళ్ళల్లో మీరు ఈ మాటలు చెప్పండి ఎవరికైనా. వివాహం ఘనమైంది అంటే ఘనత ఎలా వస్తుందంటే పెళ్లి కుమారుని చూసే పెళ్లి కుమార్తె నాలుగు మంచి అనుభవాలు కలిగి ఉంది. ఆమె ఎవరు అంటే రిబ్కా అని చెప్పండి. ఆ పెళ్లి కూతురు ఆ నాలుగు మంచి గుణగణములు ఎప్పుడైతే కనబరిచిందో ఇస్సాకు ఆ పద్ధతులు చూసి సంతోషించాడు. అందుకే ఈలాగున ఘనమైన పెళ్లి జరిగే సందర్భంలో దేవుని వాక్యం ప్రకారం మనం చూస్తే చాలా చక్కగా రాయబడినటువంటి మాట ఏంటంటే బైబిల్ గ్రంథంలో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఇలాగ రాసి ఉంచాడు. ఎప్పుడు ఘనత వస్తుంది పెళ్లి కంటే, అయ్యా పెళ్లి కుమారుల పెళ్లి కుమార్తె, మీ ఇద్దరికి రెండు మాటలే. పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుడు ఏం చేయాలి? ప్రేమించాలి, చాలా బాగా ప్రేమించాలి, అన్ని విషయాల్లో ప్రేమించాలి. ఎంత ఘనంగా ప్రేమిస్తే అంత ఘనత నీకు ఇస్తుంది ఆమె. ఈ వివాహమే ఘనమైంది. ఘనమైన పెళ్లి పెళ్లి కూతురుతో వస్తుంది అని చెప్పాము. అయితే పెళ్లి కుమారుడు ఏం చేయాలి? ఘనంగా ఘనపరిచే పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుడు ప్రేమిస్తూ ఉండాలి జీవితాంతమంతా కూడా. ఈ ప్రేమ ఎప్పుడైతే చూపిస్తూ వస్తాడో ఈ శివ ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆమె ఒక మంచి పని చేస్తుంది. ఇంతగా ప్రేమించే నా భర్త అయిన శివకు నా జీవితాంతం అంతా లోబడి ఉంటాను అంటది ఆమె. కాబట్టి పెళ్లి కుమార్తె అనుభవం ఏంటంటే, పెళ్లి కుమారునికి జీవితాంతమంతా తన జీవిత దినములు వారి ఆయుష్కాలం అంతా కూడా పురుషునికి భార్య లోబడి ఉండాలి. అనగా పురుషుడు భార్యను ప్రేమించాలి, భార్య పురుషునికి లోబడి ఉండాలి. ఇలాగ లోబడి ప్రేమ కలిగి వీరి జీవితం అంతా జరిగిపోతుంటే వీరికి ఒక మాట గుర్తొస్తూ ఉంటుంది, మనకు ఒక దినం ఘనమైన వివాహం జరిగింది అని చెప్పుకుంటారు వీళ్ళు. వివాహంలో ఘనత ఏంటంటే ఆస్తులు, అంతస్తులు, అంద సంద సౌందర్యాలు కలిగి ఉంటే కాదు, కానీ భర్త భార్యగా వారి జీవితాంతం అంతా కూడా ఈ మాట చెప్పుకుంటూ సాగిపోతూ ఉంటే వారి పెళ్లిలో ఉన్న ఘనత ఇదే, ఘనమైన సందర్భం ఇదే. అలాగున ప్రకటన 19:7-8 ప్రకారం చూస్తే చక్కగా పెళ్లి కుమార్తె గొర్రెపిల్ల విందుకు సిద్ధం చేసుకుంటుంది, తను తాను సిద్ధం చేసుకుంటుంది. గొర్రెపిల్ల విందు అనగా ప్రభు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి కొరకై పెళ్లి కుమార్తెగా పెళ్లి కుమారుడుగా శివ అలాగే యోగేశ్వరి కలిసి దైవ సంకల్పములో ఈ దినము ఇంకా వివాహమునకు సిద్ధపరచబడిన సమయము ఆసన్నమైంది. పెళ్లి కుమారుడి పేరు స్టీఫెన్, పెళ్లి కుమార్తె పేరు ఎస్తేర్ రాణి. ఇరువురికి పెళ్లి చేసే దైవజనుడు నిడమారు గ్రామం నుండి వచ్చాడు. అన్నయ్య ఈ పెళ్లి కార్యక్రమాన్ని జరిగిస్తాడు ఇంక త్వరగానే. ఇది ఆయన సమయం వస్తున్నాం ఆయనకు.
ఫ్యాన్ తిరగట్లేదు కదా, కొంచెం కింద పెట్టమని బ్రదర్.